Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీని గురించి క్లుప్తంగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను నాకు టైం ఉన్నప్పుడు. ఇది కాస్ట్ ఎంత, ఎలా వాడాలి, ఎంత వాడాలి, ఎప్పుడు వస్తాయి, ఎక్కడ బుక్ చేయాలి, ఇవన్నీ క్లుప్తంగా నెక్స్ట్ తక్షణ నందక ప్రొడక్ట్ల గురించి నెక్స్ట్ చెప్తాను. ఈరోజు అయితే వీడియో చేస్తాను మీ అందరికోసం. చాలా మంది అడుగుతున్నా, ఫోన్ చేసి నాకు చాలా మంది అడుగుతున్నారు ఎట్లా వాడాలి ఇట్లా అని. ప్రతి ఒక్కరికి చెప్పే కాదు, నేను వీడియో తీస్తాను, తీసి అప్లోడ్ చేస్తాను. ఇక అనంతపురం విషయానికి వస్తానా, చిన్న చిన్న ఐటాలు మాత్రమే, ఒక 10 క్రేట్లు, 9 క్రేట్లు, 8 క్రేట్ ఐటాలు మాత్రమే 160, 170, 180 ఒక్కొక్క ఐటమ్ అయితే పడడం జరిగింది. అదైతే లెక్కలో లేదు. 160, 170 అయితే టాప్ అయితే లెక్కలో లేదు, చిన్న ఐటాలు కాబట్టి. సూపర్ టాప్ చూసుకుంటే 150 రూపాయలు టాప్ రేటు, పెద్ద ఐటమే. 110, 120 కూడా టాప్ రేట్లు మాత్రమే. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో ఎక్కువ 30 రూపాయల నుంచి 80 రూపాయల లోపలైతే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. 80 నుంచి 150 వరకు ఎక్కడో ఒక్కొక్క ఐటమ్ మాత్రమే. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్ద మార్పు ఏం లేదు. ఇక్కడ 15 కిలో బాక్సులు 140 రూపాయలు టాప్ రేటు. 20 రూపాయల నుంచి 100 రూపాయల లోపలైతే యావరేజ్ రేట్లు. 20 rupees to 100 rupees average, 140 rupees Kalikiri top rate. ఇది చూసుకుంటే నా 15 రోజుల నుంచి ఈ కలికిరి కానీ అనంతపురం కానీ ఇవే ధరలు వెళ్తున్నాయి. పెద్ద మార్పు ఏం లేదు. 10 రూపాయలు తగ్గుతుంది, 10 రూపాయలు పెరుగుతుంది, కానీ పెద్దగా మార్పు ఏం లేదన్న 10-15 రోజుల నుంచి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.